Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం, జూబ్లీ హిల్స్, హైదరాబాద్, తెలంగాణ నుంచి మనకు ఒక జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే డిస్కస్ చేద్దాం. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో అయితే ఇదివరకే మనం చేయడం జరిగింది. అది వచ్చేసి ఏంటి అంటే, ఓపెన్ డిగ్రీ చేస్తూనే మీరు ప్రతి నెల సంపాదించుకునే అవకాశం అని ఒక కొత్త ప్రోగ్రామ్ని అయితే వీళ్ళు డిజైన్ చేశారు for the first time. So అదేంటి అంటే, అప్రెంటిస్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా డిగ్రీ చేస్తూనే ప్రతి నెల మీరు స్టైఫండ్ అయితే పొందవచ్చు అని ఒక అప్రెంటిస్ ప్రోగ్రామ్ని అయితే డిజైన్ చేశారు. సో దీనికి సంబంధించినటువంటి ఈవెంట్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు జూలై 31st అయితే జరుగుతుంది. సో ఆ రోజు అయితే మీరు 10 గంటల లోపు అయితే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ క్యాంపస్ హైదరాబాద్లో ఉంటుంది. సో అక్కడికైతే మీరు చేరుకోవాల్సి ఉంటుంది. సో అక్కడనే మీకు దీనికి సంబంధించినటువంటి జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. అయితే దీంట్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే, ఆల్రెడీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, చివరి సంవత్సరం ఎవరైతే చదువుతున్నారో, ఎనీ స్ట్రీమ్, ఏ స్ట్రీమ్లో వాళ్ళైనా సరే, సో డిగ్రీ చదువుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఎలిజిబుల్ అని చెప్తున్నారు. అలాగే ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలోనే ఉండాలి. దాంతోపాటుగా ఇప్పటికే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ ఇప్పటికే కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసి అటెండ్ అవ్వచ్చు. అది కూడా 27 ఇయర్స్లో ఉంటేనే. సో వాళ్ళు కూడా ఈ జాబ్ మేళకైతే అటెండ్ అవ్వచ్చు. అయితే ఈ అప్రెంటిస్ ప్రోగ్రామ్ దేని గురించి అంటే, మీకు ఒక శిక్షణ నైపుణ్య కార్యక్రమం అనేది ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. అయితే దీంట్లో అప్రెంటిస్లుగా మీరు జాయిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు మీకు క్లాస్ రూమ్ థియరీ అలాగే ప్రాక్టికల్ ట్రైనింగ్ అనేది ఇస్తారు ఈ అప్రెంటిస్ ప్రోగ్రాంలో. అయితే ఇది వచ్చేసి మీకు శాశ్వత ఉపాధి మార్గాన్ని అయితే అందిస్తుంది. అంటే పర్మనెంట్ జాబ్ అసిస్టెన్స్ ఇవ్వడానికి వీళ్ళైతే ఈ ట్రైనింగ్ అనేది ఇస్తున్నామని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి మీకు స్టైఫండ్ అయితే 7,000 నుంచి 24,000 వరకు అయితే ప్రతి నెల వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ మంత్ నుంచే ఇస్తారు. కంపెనీస్ చూసుకున్నట్లయితే Reliance retail, Tata, Shoppers Stop, అలాగే మోర్ రిటైల్ కంపెనీస్. సో ఇండియాలో ప్రముఖ రిటైల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో మీకు రియల్ టైం అలాగే పరిశ్రమ అనుభవాన్ని అందిస్తారు వీళ్ళు ట్రైనింగ్లో. తర్వాత ఆచరణాత్మక శిక్షణ మరియు విలువైన ఉద్యోగం అనుభవాన్ని పొందొచ్చు. దాంతోపాటు మీ కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ కూడా ఇస్తారు. అంటే మీరు ప్రోగ్రామ్ కనుక విజయవంతంగా పూర్తి చేస్తే శాశ్వత ఉపాధి, అంటే ఖచ్చితంగా మీకు పర్మనెంట్ జాబ్స్ అయితే అదే కంపెనీస్లో పర్మనెంట్ జాబ్స్ ప్రొవైడ్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అయితే మీకు దీంట్లో బెనిఫిట్స్ ఏంటి అంటే, మీరు ఓపెన్ డిగ్రీ చదువుతూనే విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదువుతూనే మీరైతే జాబ్ చేస్తూ సంపాదించుకోవచ్చు అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ మీరు తీసుకువెళ్ళాల్సింది ఏంటి అంటే, జస్ట్ మీరు ఒక రెజ్యూమ్ తీసుకెళ్ళండి. సో దాంతోపాటు university ID card, passport size photos, so అవి మాత్రం తీసుకెళ్తే సరిపోతుంది. ఒక రెజ్యూమ్, యూనివర్సిటీ ఐడి కార్డు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఇవి తీసుకెళ్తే మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ హెల్ప్ డెస్క్ నెంబర్ అయితే ఇచ్చారు, అలాగే కాల్ సెంటర్ నెంబర్ కూడా ఇచ్చారు. సో ఈ నెంబర్స్కి కాల్ చేసి క్లియర్గా మాట్లాడి, సో మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకొని అప్పుడు మీరు జాబ్ మేళాకైతే అటెండ్ అవ్వచ్చు. అయితే ఇక్కడ ఇండస్ట్రీ పార్ట్నర్స్ అని ఇక్కడ చాలా కంపెనీస్ ప్రొవైడ్ చేశారు కదా. సో ఇక్కడ మెన్షన్ చేసినటువంటి అన్ని కంపెనీస్ కూడా మీకు జాబ్ మేళాలో అటెండ్ అవుతారు. సో ఇదే కంపెనీస్లో మీకు జాబ్ అనేది ఉంటుంది, అప్రెంటిస్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే పర్మనెంట్ జాబ్స్ కూడా దీంట్లోనే ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉండి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే తప్పకుండా ఈ జాబ్ మేళకైతే అటెండ్ అవ్వండి. మంచి ఆపర్చునిటీని మీరైతే మిస్ చేసుకోవద్దు. సో ఇది ఫ్రెండ్స్, I hope information మీకైతే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.